STV news కి స్వాగతం. కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం పోసానిపేట గ్రామంలో శ్రీ సరస్వతి శిశు మందిర్ 24వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని అంబరాన్నంటిన సంబరాలు నిర్వహించారు. ముందుగా పాఠశాలలో ఉన్న సరస్వతీదేవికి పూజా కార్యక్రమాన్ని పాఠశాల అధ్యక్షులు బలగం వెంకటరావు, ఎంపీపీ నారెడ్డి దశరథరెడ్డి, హరిస్మరణారెడ్డి, శంకర్రెడ్డి, డాక్టర్ గిరెడ్డి రవీందర్ రెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. రామారెడ్డి మండల విద్యాధికారి జోసెఫ్ గిరెడ్డి రవీందర్ రెడ్డి, హరిస్మరణారెడ్డి, దశరథరెడ్డి మాట్లాడుతూ శ్రీ సరస్వతి విద్యామందిరంలో చదివిన విద్యార్థిని విద్యార్థులు గొప్ప దేశభక్తిని కలిగి ఉంటారని, మంచి సాంప్రదాయాన్ని నడవడికను కలిగి ఉంటారని తెలియజేశారు.
ఇక్కడ స్టేజ్ పైన ఉన్న వాళ్ళు ఎవరి ప్రొఫెషన్లో వాళ్ళు చాలా బిజీగా ఉంటారు. అయినా కూడా మనకి మన సొంత గ్రామానికి టైం కేటాయించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. అలానే చదువుతున్న ప్రతి స్టూడెంట్ పోసానిపేట గవర్నమెంట్ మంత్స్ టైం ఉంది ఎగ్జామ్స్కి. ప్రతి వాళ్ళు మన ఆయుధం ఏంటి? చదువు. చదువు ఒక్కటే మన ఆయుధం. మనం ఏమి కావాలనుకున్నా చదువుతో సాధించవచ్చు. చదువు ఒకటి, సంస్కారం ఒకటి. సంస్కారం ఉండి చదువు లేకపోయినా మన స్టేజ్ ఇక్కడనే ఉంటుంది. కావాల్సింది సంస్కారం ఒకటి, చదువు ఒకటి. మన ఆయుధం మాత్రం చదువు. మనం ఏది కావాలనుకుంటే అది కావచ్చు. అది మాత్రం అంటే నేను ఎక్స్పీరియన్స్ చెప్తున్నా. నేను కూడా మీతో పాటు మీలాగానే కూర్చున్నా. మన గవర్నమెంట్ స్కూల్లో కూర్చున్నాను, కాలేజీలో కూర్చున్నాను. చదివితే డెఫినెట్గా ఏదో ఒక రోజు మనం అనుకున్న సాధించగలుగుతాం.
అందజేస్తూ అనేక సార్లు ఇక్కడ ఉన్నటువంటి తల్లులతో మాట్లాడి ఉంటారు, మాట్లాడే వాళ్ళు ఉన్నారు. శిశు మందిరం అంటే ఏమిటి? ఇలా శిశుల మందిరం అంటే ఒక ఉగాది. ఉగాది ఎట్లా ఉంటుందో మన పిల్లలు మనకు చేసి చూపించారు. శిశు మందిరం అంటే ఏమిటి? సంక్రాంతి. శిశు మందిరం అంటే ఏమిటి? ఒక రాణి రుద్రమదేవి ఎట్లా ఉంటుందో ఒక అమ్మాయి మనకి ఇక్కడ చేసి చూపించింది. అలా శిశు మందిరంలో పిల్లలు కాబట్టి మీరు ఎప్పుడూ శిశు మందిరాన్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ పిల్లల్ని మంచి సంస్కారవంతులుగా మార్చి మీ కుటుంబానికి, మీ గ్రామానికి, ఈ దేశానికి మంచి పేరు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు అందరికీ ధన్యవాదాలు.
జై హింద్, జై హింద్, జై హింద్.
ఉడతా ఉడతా ఉషా ఉష్ సప్పుడు సెయ్యకురే, నీకన్నా మస్తుగా ఉరుకుతాంది మా సిట్టి సిన్నారి. ఉడతా ఉడతా ఉషా ఉష్ సప్పుడు సెయ్యకుర్రి, నీకన్నా మస్తుగా ఉరుకుతాంది మా సిట్టి సిన్నారి. సిలక సిలక గబ్బూసు గమ్మున కూసోరి, నీకన్నా తీయగా పలుకుతాంది మా పొట్టి నువ్వు ఉరకవే నా తల్లి, తుళ్ళి పలకవే నా తల్లి, ఉరికి పలికి అలసి.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రామి సదాశివలింగం. Wonderful performance.
Chaitra శుద్ధ పాడ్యమి ఊరువాడ సందడి, తొలి అడుగుల పునాది ఉగాది. మెరిసె తెలుగు వాకిలి, ముగ్గుల హరివిల్లది, ప్రతి గుండెకు ఆనందాల ఉగాది. ఈ విశ్వానికి పుట్టుక విష్ణుమూర్తి కానుక, సోమకుని వధించిన వేడుక, ఉగ నక్షత్ర ఆగమని ఉగాది. కుహు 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 కోయిలమ్మ పాటలు, రామచిలక పలికెనట భవిష్యత్తు వింతలు, చిన్న పెద్ద కూడింత ఆడుకునే ఆటలు, ప్రతి ఇంటిని అలుముకునెను అల్లరి ఆనందాలు. పొద్దు పొద్దు పొడిసింది, కోడి నిద్ర లేపింది, వేప చెట్టు కొమ్మల్లో, ఎలుగు పూల రెమ్మల్లో, పిట్టపాట పాడింది, పల్లె ఆటలాడింది, పట్టు సీర చుట్టింది, తోరణాలు కట్టింది.
ఊరే వారే జోరే సాగే ఏడే.